శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. పూర్వకాలం పాంచాల రాజుకి లేక లేక ఒక కొడుకు పుడితే శత్రుజిత్తు అని పేరు పెట్టి అతిగారాభం చేసి పెంచుకున్నాడు. శత్రుజిత్తు యవ్వనంలోకి వచ్చేసరికి భ్రష్టుల్లా తయారయ్యాడు. కంటికి కనిపించిన స్త్రీనెల్లా కామించేవాడు, సుఖించేవాడు, మాట వినని స్త్రీలని బలాత్కరించేవాడు. ఒకరోజు ఒక బ్రాహ్మణుడి భార్యని చూశాడు. ఆమె మహా సౌందర్యవతి. వెళ్ళి తన కామవాంఛని తెలియజేశాడు. ఆమె భర్త సదాచార సంపన్నుడు గాని ఆమెకు కూడా బుద్ధి ఉంది. దాంతో అతని అందం చూసి వెంటనే ఒప్పేసుకుంది. ఇద్దరూ కలిసి శృంగార సుఖాన్ని అనుభవించడం ప్రారంభించారు. ఒకళ్ళని విడిచి ఒకళ్ళు ఉండలేని బంధం ఏర్పడిపోయింది. ఆమె భర్తని నిర్లక్ష్యం చేసి అతనితో తిరగడం మొదలుపెట్టింది. నిర్మానుష్యమైన ప్రదేశాల్లో వీళ్ళిద్దరూ కలిసేవారు. భర్తకి అది తెలిసి ఎన్నిసార్లు హెచ్చరించినా సరే ఆమెకు బుద్ధి రాలే. అతనికి ఆగ్రహం వచ్చి ఎలాగైనా వీళ్ళిద్దరినీ చంపేద్దాము అని కత్తి సిద్ధం చేసుకున్నాడు. ఒకసారి ఏమైంది, వాళ్ళిద్దరూ ఈ